హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. Mahabharata యుద్ధంలో కౌరవుల వైపు పదకొండు లక్షల మంది, పాండవుల వైపు ఏడు లక్షల మంది సైన్యం యుద్ధంలో పాల్గొన్నారు. అయితే ఏ విధంగా ఆహారం మరియు మొత్తం సైన్యానికి కలిపి దాదాపు యాభై లక్షల కంటే కూడా ఎక్కువ మంది ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. అయితే mahabharata కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్న ఇంతమంది యాభై లక్షల కంటే ఎక్కువ సైన్యానికి భోజనం ఎలా ఏర్పాటు చేశారు? ఏ విధంగా ఇదంతా నిర్వహించేవారు? అన్నిటికంటే పెద్ద ప్రశ్న ఏంటంటే ప్రతిరోజు వేల మంది చనిపోతూ ఉండేవారు. అయితే ఆహారం ఏ లెక్క చొప్పున తయారు చేసేవారు? ఒక్క మెతుకు కూడా వృధా కాకుండా ఎలా తయారు చేసేవారు? అయితే మన మనసులో మెదులుతూ ఉంటుంది. ఈ రోజుకి ఈ వీడియోలో వీటన్నిటి గురించి తెలుసుకుందాం, చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ మీ ముందుకు రావడానికి నాకు మీరు ప్రోత్సహించినట్టు ఉంటుంది. సో ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే mahabharat లో జరిగిన కురుక్షేత్ర యుద్ధం మన ప్రపంచంలోనే జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం అని కూడా అనొచ్చు. ఎందుకంటే అలాంటి ఆయుధాలను ఈ యుద్ధంలో అనేక ఆయుధాలను ఉపయోగించడం జరిగింది. అయితే ఆ ఆయుధాలు అణుబాంబు లాంటి ఆయుధాలను ఉపయోగించడం జరిగింది. కౌరవులు పాండవుల పక్షాన నిలబడ్డారు. కేవలం ఒక బలరాముడు మాత్రమే యుద్ధంలో పాల్గొనలేదన్న విషయం మనకు తెలుసు. అయితే ఈ యుద్ధంలో ఎవరు పక్షాన యుద్ధం చేయకుండా ఉంది? బలరాముడు ఒక్కడే. కౌరవులు పాండవుల పక్షాన నిలబడ్డారు. అయితే ఈ యుద్ధం ఎవరి పక్షాన యుద్ధం చేయకుండా ఉన్న మరో రాజ్యం కూడా ఉంది. అది యుద్ధ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఆ యుద్ధానికి వ్యతిరేకంగా ఉంది. అదే దక్షిణ ఉడిపి రాజ్యం. ఈ కురుక్షేత్రంలో ఎప్పుడైతే ఉడిపిరాజు తన సైన్యంతో పాటు కురుక్షేత్రానికి చేరుకుంటాడో అప్పుడు ఉడిపిరాజు దూరదృష్టితో ఆలోచించి అన్నదమ్ముల మధ్య తను యుద్ధం చేయడానికి ఒప్పుకోడు. అయితే ఈ యుద్ధం నుండి అతను తప్పుకుంటాడు. యుద్ధం కోసం అన్నాన్ని భోజనాన్ని సిద్ధం చేస్తాననేసి ఒప్పుకోవడం జరుగుతుంది. అయితే రెండు వైపులా ఉన్న అంతమంది సైన్యానికి భోజనం ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతాయని ఎవరైనా ఆలోచించారా అని అడిగాడు శ్రీకృష్ణుడితో. శ్రీకృష్ణ మాధవ, రెండు వైపులా యుద్ధం కోసం సిద్ధంగా ఉన్నా కానీ ఇన్ని లక్షల మందికి భోజనం ఎలా ఏర్పాటు చేస్తారు అని ఎవరు ఆలోచించలేరు అని చెప్పడంతో, మీ దగ్గర దీనికి ఏదైనా ఉపాయం ఉందా? ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే దయచేసి చెప్పండి అంటాడు. అప్పుడు ఉడిపిరాజుకు వాసుదేవుడు ఇలా చెప్తాడు, నిజం చెప్పాలంటే అన్నదమ్ముల మధ్య జరిగే యుద్ధం నేను సరైన అనుకోవడం లేదు. ఈ కారణంగానే నేను యుద్ధంలో పాల్గొనలేదనేసి శ్రీకృష్ణుడికి చెప్తాడు ఉడిపిరాజు. అయితే ఇక్కడ ఉన్న భోజనాల ఏర్పాట్లు చేస్తానని శ్రీకృష్ణుడికి చెప్తాడు. దానికి శ్రీకృష్ణుడు, మహారాజా మీ ఆలోచన చాలా బాగుంది, సైన్యం పాల్గొంటారు. ఒకవేళ మీలాంటి తెలివైన రాజు వారి భోజనం ఏర్పాట్లు చూసినట్లయితే భోజనాలు ఏర్పాటు చేయడం అనేది మీకు మరియు మహారాజు మీ ఆలోచన చాలా బాగుంది అనేసి చెప్తాడు. ఈ యుద్ధంలో దాదాపు యాభై లక్షల మంది సైన్యం పాల్గొంటారు. ఒకవేళ మీలాంటి తెలివైన రాజు భోజనం ఏర్పాటు చేసి అయితే అది చాలా అదృష్టంగా భావిస్తామని చెబుతాడు. అయితే దాని గురించి నాదొక ప్రార్థన, అదేమిటంటే సైనికుల భోజనాలు ఏర్పాటు చూసుకోండి అని అన్నాడు. అందువలన యుద్ధం చూస్తున్న మొదటి రోజు అతను అక్కడ ఉన్న సైనికులందరికీ భోజనం ఏర్పాటు చేశాడు అన్న విషయం ఏ విధంగా ముందే తెలిసినది అనేది ఎవరికీ అర్థం కాదు. అక్కడ యుద్ధం జరిగిన రోజు కొన్ని వేల మంది సైనికులు చనిపోయేవారు. అయితే ఆ సైన్యం ఎంతమంది ఉన్నారో అంతమందికే ఒక్క మెతుకు కూడా వృధా కాకుండా ఉడిపిరాజు భోజనం ఏర్పాటు చేసేవాడు. ఏదైనా అద్భుతం అంటే ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువేమీ కాదు, పద్దెనిమిది రోజుల యుద్ధం ముగిసిన పాండవులు గెలిచారు. పాండవులు ఈ విషయం గురించి తెలుసుకోకుండా ఉండలేకపోయారు. మహారాజా, అన్ని దేశాల రాజులు మమ్మల్ని మెచ్చుకుంటున్నారు, ఎందుకంటే మేము సైన్యం తక్కువగా ఉన్నప్పటికీ వారి సైన్యాన్ని ఓడించాం. అయితే నాకు మీరు ఇంతమంది సైన్యానికి భోజనం ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతిరోజు అంతమంది సైన్యానికి ఆహారం సరిగ్గా సరిపోయే విధంగా ఎలా ఏర్పాటు చేశారు, ఒక్క మెతుకు కూడా వృధా కాకుండా ఎలా చేయగలిగారు అని పాండవులు ఉడిపిరాజుని అడుగుతారు. అయితే దానికి నవ్వుతూ, మహారాజా, మీరు ఏ యుద్ధంలో అయితే విజయం సాధించారో దాని గొప్పతనం ఎవరికి చెందుతుంది అది అడిగితే దానికి ధర్మరాజు కూడా శ్రీకృష్ణుడికి ఈ గొప్పతనం దక్కుతుంది. ఒకవేళ శ్రీకృష్ణుడే లేకపోతే కౌరవులు సైన్యాలు గెలిచుండేవి కాదు. అయితే ఉడిపిరాజు శ్రీకృష్ణుడికి శనగలు లెక్కపెట్టి పెట్టడంతో శ్రీకృష్ణుడు ఎన్ని వేరుశనగలు తినేవాడో లెక్కించేవాడిని. ఆయన ఎన్నైతే వేరుశనగలు తింటాడో సరిగ్గా దానికి మరుసటి రోజు యుద్ధంలో పది ఇంతలు కంటే ఎక్కువ మంది చనిపోయేవారు. అంటే ఒకవేళ ఆయన యాభై వేరుశనగలు తింటే ఆ రోజు ఐదు వేల మంది సైనికులు యుద్ధంలో చనిపోతారని అర్థం చేసుకునేవాడిని. అదే ప్రకారం మరుసటి రోజు కూడా ఆహారం వృధా అవ్వలేదు అనేసి చెప్పి నమస్కరిస్తాడు. ఈ విధంగా అక్కడ ఉన్న వారంతా శ్రీకృష్ణుడికి నమస్కరిస్తారు. ఈ కథను ఎప్పుడు కర్ణాటకలో ఒడిస్సా జిల్లాలో ఉన్న విష్ణువర్ధన్ ఆలయంలో ఈ కథను ఎప్పుడూ చెప్పడం జరుగుతుంది. ఈ మతాన్ని ఉడిపి మహారాజు మఠాన్ని ఉడిపి మహారాజు నిర్మించాడని చెబుతుంటారు. ఈ మఠాన్ని ఉడిపిరాజు నిర్మించి తర్వాత దీనిని కర్ణాటకలోని ఆ తర్వాత ఈ మఠాన్ని శ్రీ మాధవాచార్యులు నడిపేవారని చెబుతుంటారు. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.